ఈరోజు మీ ఇంటి నిర్మాణానికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. మీ తల్లి మద్దతు గొప్ప శక్తిని ఇస్తుంది. సాయంత్రం మీ పిల్లలతో కలిసి సరదాగా బయటికి వెళ్తారు. విద్యార్థులు తమ లక్ష్యాలను సాధించేందుకు చాలా కష్టపడాలి. ఉద్యోగంలో మీకు అప్పగించిన పనిలో అలసత్వం పనికిరాదు. ఇతరుల విషయాల్లో తలదూర్చకండి. మీ భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉద్యోగంలో అధిక పని వల్ల కొంచెం ఒత్తిడికి గురవుతారు. మీ సహోద్యోగుల నుండి మద్దతు పొందుతారు. ఒత్తిడి కారణంగా అనారోగ్యం పాలవుతారు. మీ స్నేహితుల నుండి ఆర్థిక మద్దతు పొందుతారు. ఈరోజు ఉదయం కొన్ని శుభవార్తలను వింటారు. అనుకోని అతిథి రాక వల్ల కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. ఈరోజు కొంచెం ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తారు. ప్రాపర్టీ సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. పెట్టుబడులలో నష్టాలు మిమ్మల్ని కలవరపెడుతుంది. మీ జీవిత భాగస్వామి మద్దతుతో ఏ పని చేసినా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈ సాయంత్రం మీ పాత స్నేహితులను కలుసుకుంటారు. ఉద్యోగులు మీకు అప్పగించిన పనిని పూర్తి శ్రద్ధతో చేయాలి. అవివాహితులకు వివాహ యోగం కనిపిస్తుంది. వ్యాపారరీత్యా విదేశాలకు వెళ్లాల్సి రావచ్చు. మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకుంటూ ఉండండి. విద్యార్థులు చేదు వ్యసనాలకి దూరంగా ఉండాలి. ప్రేమ జీవితం అనుకూలంగా ఉంటుంది. సమాజంలో మీ మాటతీరు వల్ల మంచి గౌరవం లభిస్తుంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తే మంచి లాభాలు లభిస్తాయి. ఈరోజు మీరు ఏదైనా కుటుంబానికి సంబంధించిన నిర్ణయం తీసుకోవాల్సి వస్తే జాగ్రత్తగా ఆలోచించాలి. మీ బంధువులతో వాదనలు అంత మంచిది కాదు. ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలను పొందుతారు. మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు సహనంతో వ్యవహరించండి. వాహన యోగం కలదు. వ్యాపారంలో మంచి లాభాలు సంపాదిస్తారు. అదనపు ఆదాయం కోసం మీరు చేసే ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. డబ్బులు పొదుపు చేస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. ఉద్యోగం చేసే మహిళలకు శుభ ఫలితాలు కలుగుతాయి. అనుకున్న పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ లక్ష్యాల దిశగా ఆత్మబలంతో ముందుకు వెళ్ళండి. మీ మిత్రుల కోసం భారీగా ఖర్చులు పెడతారు. రాజకీయాల్లో ఉన్నవారికి బాగా కలిసి వస్తుంది. ఈరోజు మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక పరంగా అనేక ఇబ్బందులు ఏర్పడతాయి. ఉద్యోగంలో కష్టపడి పనిచేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. విద్యార్థులు చదువుల్లో రాణిస్తారు. ఆరోగ్యం అంతగా సహకరించకపోవచ్చు. బంధువుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యుల నుండి ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. మీకు అవసరం లేని విషయాల్లో మౌనంగా ఉండడం మంచిది. స్నేహితులతో సంతోషంగా గడుపుతారు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి.
కోర్టు వ్యవహారాల్లో ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి. నిర్ణయాలు తీసుకునే ముందు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. వ్యాపారంలో మంచి లాభాలు సంపాదిస్తారు. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. ఉద్యోగంలో కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. పదోన్నతి లభించవచ్చు. ఆరోగ్యం బాగుంటుంది. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విద్యార్థులకు అంత అనుకూలంగా లేదు. ఇంకా కష్టపడాల్సి ఉంటుంది. ఈరోజు మిశ్రమ ఫలితాలు లభిస్తాయి. వ్యాపారంలో సరైన ప్రణాళికతో ముందడుగు వేయాలి. ముఖ్యంగా డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. ఉద్యోగాలలో ఉన్నవారికి మంచి ప్రయోజనాలు కలుగుతాయి. రాజకీయ నాయకులకు పదవులు లభించే అవకాశం ఉంది. ఆరోగ్యం బాగుంటుంది. అనుకున్న పనులు అన్నీ సమయానికి నెరవేరుతాయి. సాహిత్యం పట్ల అభిరుచి పెంచుకునే అవకాశం ఉంది. దూరపు బంధువులను కలుసుకుంటారు. వారితో సంతోషంగా గడుపుతారు. ధనస్సు మీ లక్ష్యాలపై దృష్టి పెట్టాలి. ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. సహనంతో ఉండాలి. వ్యాపారంలో లాభం పెరుగుతుంది. మీరు తలపెట్టిన పనులకు స్నేహితుల నుంచి మద్దతు పొందుతారు. విద్యార్థులకు కొంత ఆటంకాలు ఏర్పడవచ్చు. ఆరోగ్యం మీ భాగస్వామికి సమయం కేటాయించడం మంచిది. అనవసర విషయాలకు ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు ప్రతిరోజు వ్యాయామం చేయడం మొదలు పెట్టాలి. ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉంది. కుటుంబంతో విలువైన సమయం గడుపుతారు. మీరు కలలుగంటున్న ఫ్యామిలీ ట్రిప్ సాకారమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెడితే మంచి లాభాలు వస్తాయి. సమాజంలో మీరు చేసే మంచి పనులకు పేరు, ప్రఖ్యాతలు వస్తాయి. ఆర్థిక పరంగా మీ స్థితి మెరుగవుతుంది. కొన్ని డబ్బులు పొదుపు కూడా చేస్తారు. రోజూ చేస్తున్న వ్యాయామం చేస్తూ ఉండండి. ఉద్యోగంలో వచ్చిన చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఫ్యామిలీ, ఫ్రెండ్స్తో బయటికి వెళ్లడం ద్వారా మనసుకు కొంచెం ప్రశాంతత లభిస్తుంది. అనుకున్న ప్రయాణాలు అన్నీ సాఫీగా సాగిపోతాయి. ప్రాపర్టీ కొనాలి అనుకున్నవారు కొన్ని రోజులు వేచి చూస్తే మంచిది. ఉద్యోగ జీవితంలో మీ కష్టానికి తగ్గ ఫలితం రాబోతుంది. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ పనికిరాదు. సైడ్ బిజినెస్ మొదలు పెట్టాలి అన్న ఆలోచనని ఆచరణలో పెట్టండి. మీ కుటుంబంలో ఉన్న ఒక సభ్యుడి వల్ల ఇంట్లో మంచి ఆనందకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ప్రియమైన వారితో వెళ్లే ట్రిప్లో బాగా ఎంజాయ్ చేస్తారు. మీ ప్రాపర్టీ అమ్మే ఆలోచనలు ఉంటే వెంటనే డీల్ క్లోజ్ చేయండి.